నిర్వహిస్తున్నటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం, గ్రామస్తులు అందరికీ కూడా అభినందనలు. మరి పాఠశాలకి ఒక వార్షికోత్సవం అనేటువంటిది ఒక పండుగ వాతావరణంలో వాళ్ళు ఏంటంటే సంవత్సరం అంతా కష్టపడి చదువుకొని మరి ఒకసారి ప్రతి పుట్టినరోజు ఎలా అయితే మనం జరుపుకుంటామో ఈ వార్షికోత్సవం ఆ రకంగా ఉంటుంది. మరి విద్యార్థుల యొక్క ఈ యొక్క అన్ని రకాలుగా వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ అన్ని చూస్తున్న చాలా ఆహ్లాదకరంగా ఉంది. మేము మొన్న ఈ పాఠశాల సందర్శించినప్పుడు మేము విన్నపించాం. మరి ఈ పాఠశాల నుంచి 8వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు వీరి యొక్క పాఠశాల అనంతరం దగ్గరగా ఉన్నటువంటి తలగడది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు రావాల్సిందని చెప్పి కోరాం. మరి ఈ రోజు 10th class result వచ్చింది. మరి ఆ రిజల్ట్లో మా పాఠశాలలో 65 మందికి 62 మంది విద్యార్థులు పాస్ అయ్యి మంచి ఉత్తీర్ణత సాధించారు. కనుక మీ యొక్క పిల్లల భవిష్యత్తుకి అన్ని రకాలుగా తోడ్పాటుని అందిస్తాం. కాబట్టి వీళ్ళు 8వ తరగతి పూర్తయినటువంటి విద్యార్థులు మరి దగ్గరలో ఉన్నటువంటి తలగడది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి అక్కడ చేర్పించవలసిందిగా తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులకి నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very.